మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు పోలీస్ శాఖలో నియామకాలపై సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా హోంగార్డుల నియామకాలను చేపట్టాలని డీజీపీని ఆదేశించారు. వారి ఆరోగ్యం, ఆర్థిక అవసరాలు తీరేలా చర్యలు చేపట్టాలన్నారు. ఇదే సమయంలో హైదరాబాద్ ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు హోంగార్డు సేవలను వినియోగించుకోవాలని సూచించారు. ఈ క్రమంలో వైద్యారోగ్య నియామకాలపై కూడా సీఎం సమీక్షించారు. నియామక ప్రక్రియలో లోటుపాట్లు అధిగమించేందుకు చేపట్టాల్సిన చర్యలపై నివేదిక ఇవ్వాలని అధికారులను కోరారు. మాజీ డీఎస్పీ నళిని తెలంగాణ కోసం తన ఉద్యోగానికి అప్పట్లో రాజీనామా చేయడం జరిగింది. అదే నళినికి ఉద్యోగం ఇవ్వడానికి వచ్చిన ఇబ్బందేమిటి అంటూ సంబంధిత అధికారులను CM Revanth Reddy ప్రశ్నించారు. నళినికి ఉద్యోగం చేయాలని ఆసక్తి ఉంటే మళ్లీ ఆమెను విధుల్లోకి తీసుకోవాలని ఆదేశించారు. యూనిఫామ్ సర్వీస్ లో కాకపోయినా ఆమెకు ఇష్టమైతే ఇతర శాఖలోనైనా ఉద్యోగం ఇవ్వాలని స్పష్టం చేశారు. ఇదే సమయంలో తన కాన్వాయ్ కోసం వాహనదారులను ఇబ్బందులకు గురి చేయొద్దని పోలీసు ఉన్నతాధికారులకు సూచించారు. అంతేకాకుండా కాన్వాయ్లో 15 వాహనాలను 9 వాహనాలకు తగ్గించమని స్పష్టం చేశారు. ప్రజా సమస్యలను స్వయంగా తెలుసుకోవడానికి విస్తృత స్థాయిలో పర్యటనలు ఉంటాయి కాబట్టి ట్రాఫిక్ కి సంబంధించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులకు రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.